Hello guys, welcome back to Hayagreevas channel. ఈరోజు సమ్మర్ స్పెషల్ ఏంటంటే మనం మ్యాంగో జ్యూస్ చేసుకోబోతున్నాం. ఈ మ్యాంగో జ్యూస్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే 2 మ్యాంగోస్ పెద్దవి, అలాగే 1.5 కప్ చక్కెర. ఫస్ట్ మనం ఈ జ్యూస్ చేయడానికి మ్యాంగోస్ని నీట్గా కడుక్కొని పెట్టుకోవాలి. ఇలా కట్ చేయాలి, అది మీ ఇష్టం, మీరు ఎలా కట్ చేస్తే అలా. వాటికి ఇలా నీట్గా పీల్ తీసేసేయాలి. మనం కాస్త పెద్దవి తీసుకుంటే మనకు జ్యూస్ కొంచెం బాగా వస్తుంది. చూసారు కదా, ఇలా పీల్ తీసేయాలి మొత్తానికి. చూసారు కదా, ఇలా మొత్తానికి ఏమీ ఉండద్దు దీనికి, జస్ట్ పీల్ కట్ చేసుకొని మిక్సీ జార్లో వేయాలి. టేస్ట్ కోసం మనం షుగర్ వేయకముందే మిక్సీ పట్టాలి పీసెస్ని. సో మనం దీనిలో ఇప్పుడు షుగర్ యాడ్ చేయాలి. చూసారు కదా, లైట్గా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. సో గాయ్స్, మన యమ్మీ మ్యాంగో జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం మన బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసేసి ఒక 1 అవర్ అలాగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే మనం పూరీలో తినడానికి రెడీ అయిపోతుంది. సో గాయ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే మన వేడి వేడి puri with yummy mango juice is ready. చూసారు కదా, చూసారు కదా, సూపర్ గాయ్స్. సో గాయ్స్, మా ఛానల్ని అయితే మీరంతా సబ్స్క్రైబ్ చేసుకోవాలి ప్లీజ్ గాయ్స్. చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. Stay tune, thank you, bye.